అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో వివిధ రకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న పేద మధ్యతరగతి కుటుంబాలకు ఒక సంజీవని లాంటి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అందుతున్న ఆర్థిక సహాయం thiruvuru నియోజకవర్గంలో ఇప్పటి వరకు పద్నాలుగు సార్లు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ జరిగింది. ఇది పద్నాలుగవసారి. ఈరోజు నియోజకవర్గంలోని నాలుగు మండలాల నుండి నూట నలభై ఐదు మందికి వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొంది వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టిన పేద ప్రజల కోసం ఈ రోజు పంపిణీ చేసింది యాభై తొమ్మిది లక్షల పదహారు వేల ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు. యాభై తొమ్మిది లక్షల పదహారు వేల ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు. ఇప్పటి వరకు పద్నాలుగు విడతలుగా తీరు thiruvuru నియోజకవర్గంలో ఐదు వందల ముప్పై ఆరు మందికి గత పదిహేను నెలలుగా ఐదు వందల ముప్పై ఆరు మందికి మూడు కోట్ల పదకొండు లక్షల పంతొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి అందించడం జరిగింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పాలనలో పూర్తిగా నిర్వీర్యం చేయబడ్డ ముఖ్యమంత్రి సహాయ నిధిని మళ్లీ పునరుద్ధరించి పేద మధ్యతరగతి ప్రజలకి ఆరోగ్యాన్ని అందించాలన్న లక్ష్యంతో ముఖ్యమంత్రి గారు ఇస్తున్న ఈ ఆర్థిక సహాయానికి thiruvuru నియోజకవర్గ ప్రజల తరపున ముఖ్యమంత్రి గారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నా.